కొట్టండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుంది పిల్లరా? ఇప్పుడు దావీదులో ఏముంది? కనికరం ఉంది. సౌల్లో ఏముంది? కోపం ఉంది. దావీదులో ఏముంది? కనికరం ఉంది. సౌల్లో ఏముంది? రోషం ఉంది, కుట్ర ఉంది, కుళ్ళుంది. నేనంటాను పిల్లారా, ఇప్పుడు సౌలు యేసు ప్రభుని నమ్మిన వాడే, దావీదు కూడా మాట్లాడవస్తున్నా. సౌలు యేసు ప్రభుని నమ్మిన వాడే, దావీదు కూడా యేసు ప్రభుని నమ్మి. అయితే ఒకళ్ళు ఏముంది? కోపం ఉంది. ఒకళ్ళు ఏముంది? కనికరం ఉంది. ఇప్పుడు ప్రార్థనకు వచ్చిన మనం ఆలోచిద్దాం, దావీదుకు సంబంధించిన వాళ్ళమా, సౌలుకి సంబంధించిన వాళ్ళమా? దావీదు లాంటి కనికరం మనకుందా? సౌలు లాంటి దేశం మనలో ఉందా? నా సాయి చూడాలా, దావీదు లాంటి కనికరం కలిగి భక్తి చేస్తున్నామా? సౌలు లాంటి రోషము కలిగి భక్తి చేస్తున్నామా? వాక్యం అంటుంది, శత్రువును కూడా నువ్వు కనికరించాలా. ఇప్పుడు సౌలు ఎవరు దావీదుకి? సౌలు ఎవరు దావీదుకి? శత్రు. శత్రువును దావీదు కనికరించాడా? కోపడ్డాడా? ఇప్పుడు యేసు ప్రభు కాడకు వస్తాను. యేసు ప్రభు శత్రువులను కనికరించాడా? దూషించాడా? మరి యేసు ప్రభు టేజీలో ఉన్న నీవు నేను మనం ఏం చేయాలా? దావీదులాగా శత్రువును కూడా ఏం చేయాలా చెప్పమ్మా? నిన్ను ఎగతాళి చేసినా కనికరించాలా, నిన్ను దూషించినా కనికరించాలా, నిన్ను అవమానంగా మాట్లాడినా కనికరించాలా, నిన్ను కొట్టినా కనికరించాలా, నిన్ను ఎగతాళి చేసినా కనికరించాలా. అలా కనికరించలేదనుకో నువ్వెవరివే? సౌలు. ఎవరు ఇర్మియా? సౌలులో ఏముంది? కనికరించే బుద్ధి లేదు, కనికరించే మనసు లేదో, కనికరించే స్వభావం లేదో, కనికరించే గుణగుణాలు లేవో. సౌల్లో ఏ గుణం ఉంది? పొడవాలా, చంపాలా, గొంతు కొయ్యాలా, కచ్చి తీసుకోవాలా, అతని ఇంట్లో అడుగు పెట్టను. కొంతమంది ఉంటారు పాపం, ప్రార్థనకు పోదాం నిరానడికి, ఏడకు రావు? ప్రార్థనకు రమ్మ, నేరాను పోరా, ఆ ఇంటికైతే వస్తా, ఆ ఇంటికి రాను. ఏం ఆ ఇంట్లో నిన్ను ఏం చేశారు? యేసు ప్రభు నమ్ముకున్నావు కదా నువ్వు, నీ కనికరం ఉండాలి కదా. యేసయ్యని నమ్ముకున్నప్పుడు కనికరం ఉండాలి కదా అమ్మా. దావీదులో కనికరం ఉంది, సౌల్లో రోషం ఉంది. దావీదులో కనికరం ఉంది, సౌల్లో కోపం ఉంది. నువ్వు యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నీకు కోపం ఉండకూడదు, రోషం ఉండకూడదు, పౌరుషం ఉండకూడదు, నీకు కనికరం ఉండాలా. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆ కనికరం ఎవరిలో ఉందంటే దావీదులో ఉంది. ఈ రోజుల్లో చాలా మందికి ఏం లేదంటే కనికరం లేదు. ఏం లేదు వసనా? ఏం లేదు చెప్పండి, ఏం లేదు? మనోళ్ళు పాపం వ్యాపారం పోయారు ఒక 2-3 సంవత్సరాల కిందట. నా సాయి చూడాలా అక్క, నా సాయి చూడండి. వాళ్ళ అమ్మగారు ఆ శోభ చట్నీ బేరం చేసి 23,000కి ఇచ్చిందంట.
ఎంతకంట?
23,000.
మన చర్చికి వచ్చేవాళ్ళే 23,000కి అమ్మిందంట. పక్కనే వాళ్ళు కొడుకుండి, అయ్యో ఇంత డబ్బులు తీసుకున్నాను నేను, ఎంత మామూలుగా సోఫా సెట్ట ఎంతకిస్తారు మామూలుగా?
15,000, 18,000.
ఓ 13,000కి రా, అది ఆ మాట చెప్పు. 13,000 సోఫా చెట్టు 23,000కి ఇస్తున్నారని పక్కనే ఉన్న కొడుకు ఏం చేశాడంటే దూరంగా వెళ్ళిపోయి నాకు ఫోన్ చేశాడు. అయ్యా 13,000కి సోఫా చెట్టు మేము అమ్మేది 23,000 తీసుకుంటున్నామయ్యా, తీసుకోవచ్చా తీసుకోకూడదయ్యా? ఇప్పుడు కొడుకు ఏముంది? మాట్లాడరు మీరు. కొడుకు ఏముంది?
కనికరం ఉంది, కనికరం లేదు.
అమ్మకేం లేదు. ఏమో కొడుకు ఏముందా? మాట్లాడనమ్మా. ఆ కొడుకు కనికరం ఉంది కానీ అమ్మకు కనికరం లేదు. ఇప్పుడు దావీదుకు కనికరం ఉంది కానీ సౌలు కనికరం చెప్పండి. యేసయ్య ఏమన్నాడు? మీరు బీదలని కనికరించినప్పుడు మీరు దేవుడికి అప్పు ఇచ్చినట్టు. అందుకని మీ కంటికి కనబడే బీదలను కనికరించండి, మీ శత్రువులను కనికరించండి, మీ విరోధులను కనికరించండి, మీ పగవారిని కనికరించండి, మీ భర్తను కనికరించండి, మీ భార్యని కనికరించండి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నా అతిశయము పాడండి అమ్మా గట్టిగా, నా గట్టిగా, నా అతిశయము నా పాడాల. నా జ్యోతి గట్టిగా పాడాలి. శృతి మహి నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా. పాడు. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, ఈ తోటలోనే పాడాలి, నీ తోటలోనే నన్ను వంటదాటి జ్యోతి శృతిమతి నా ఆత్మలో నా అతిశయము. రెండు, మూడు, నా హల్లెలూయా. అందరు చెప్పండి హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. దావీదులో ఏముంది? మాట్లాడండి. దావీదులో ఏముంది? కనికరం ఉంది. సౌల్లో ఏమి లేదు? కనికరం లేదు. సౌల్లో కోపం ఉంది, దావీదులో కనికరం ఉంది. కనికరాన్ని బట్టి దావీదు మహారాజు అయ్యాడు. అయ్యా, కనికరాన్ని బట్టి దావీదు మహారాజు అయ్యాడు. మన నోట్లో ఎక్కువ సౌలు పేరు వస్తుందా, దావీదు పేరు వస్తుందా? మాట్లాడండి. మన నోట్లో ఎక్కువగా ఊరేది ఎవరి పేరు? సౌలు పేరా, దావీదు పేరా? దావీదు పేరు ఎందుకు మనం ఎక్కువ మాట్లాడతాం? దావీదులో కనికరం ఉంది, సౌల్లో కోపం ఉంది. దావీదులో కనికరం ఉంది, సౌల్లో పౌరుషం ఉంది. నీలో నాలో ఉండాల్సింది కనికరం ఉండాలా? అంటున్నారా? మనలో ఉండాల్సింది మా కనికరం ఉండాలా? ఈ కనికరం కలిగి మనం ఉంటే మనం యేసు ప్రభుకి అప్పు ఇచ్చినట్టు అంట. ఏంటంట? ఎవరికి ఇచ్చావు అప్పు నువ్వు? చెప్పండి. పక్క వాళ్ళకి ఇలా, ఎవరికో దారిని పోయేళ్ళకి ఇలా, ఎవరో స్నేహితులకి ఇలా, యేసు ప్రభుకు అప్పు ఇచ్చావు. ఎప్పుడు ఇచ్చావు? నువ్వు బీదలను కనికరించటం ద్వారా యేసు ప్రభుకు అప్పు ఇచ్చావు. ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను, గమనించండి. చిన్న మాట చెప్తాను నేనండి. నీళ్ళల్లో కొట్టుకెళ్ళిపోతుందంట తేలు. తేలునండి, గట్టిగా చెప్పండి.
తేలు.
నీళ్ళలో కొట్టుకెళ్ళిపోతుందంట. ఈ కొట్టుకెళ్ళిపోతున్న తేలును చూసి తాంబేలి పరిగెత్తుకుంటూ పోయి పాపం కొట్టుకెళ్ళిపోతున్న తేలుని ఈపు మీద ఎక్కించుకుందంట, డిప్ప మీద ఎక్కించుకుందంట. ఎక్కించుకొని చెప్పిందంట తాంబేలి, తేలు నువ్వు చచ్చిపోతుంటే నీ ప్రాణాన్ని కాపాడాను, పొరపాటుగా నాకంటే నువ్వు చిన్నదాని అయి ఉండొచ్చు, నీ కొండి మాత్రం నా తలకు తగలని బాగా, తగిలితే చచ్చిపోతా నేను అన్నదంట తాంబేలి. తేలనిందంట, నేను నేలలో కొట్టుకెళ్ళిపోతూ చచ్చిపోయే సందర్భంలో నన్ను నువ్వు బతికించావు, నన్ను నువ్వు కాపాడావు, కాపాడిన నిన్ను నేను ఎప్పుడైనా తప్పు పట్టచ్చా? నీ ప్రాణం తీయచ్చా? అసలు నీ జోలికే రాను, నన్ను తీసుకొని పోయి గట్టు మీద వదిలిపెట్టాను ఏంటంటే తేలు. ఇప్పుడు తాంబేలు ఏం చేసింది? ఆ డిప్ప మీద ఎక్కించుకొని ఒడ్డుకు తీసుకొని పోతా ఉందంట. ఒడ్డు దగ్గరికి పోయినప్పుడు ఏం చేసింది ఈ తేలు? తన కొండితో తలను తట్టిందంట, తాంబేలు తల మీద.
దిమ్మ తిరిగిపోయింది, ఒళ్ళంతా మైకం అయిపోయింది, చచ్చిపోయే స్థితిలోకి వెళ్ళిపోయింది తాంబేలు. తాంబేలు అనిందంట, నిన్ను కాపాడాను, నిన్ను రక్షించాను, అయినా నీకు చెప్పాను కదా నేను, నీ కొండివిని నా తలకు తగలనిబాక అని చెప్పాను కదా, ఎందుకు ఈ పని చేసావు అని తాంబేలు అడిగితే తేలు అనిందంట, పిచ్చిదానా నా.